అందరికీ నమస్కారం. Welcome back to Raji kitchen and vlogs అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టమాటో పచ్చడి అండి. ఇది వచ్చేసి మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎండపెట్టే పని లేకుండా అలా తయారు చేసుకోవచ్చు అనమాట. ఈ పచ్చడి వచ్చేసరికి మనకి 6 నెలల వరకు నిలువ ఉంటుందండి. సో లేట్ చేయకుండా ఈ పచ్చడి అయితే ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాము. వీలైనంత తక్కువ టైంలో నేను మీకు చూపిస్తాను కాబట్టి వీడియో ఎక్కడే స్కిప్ చేయకుండా చూసేయండి. దీనికోసం నేను 2 కేజీల టమాటాలు అయితే తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా వాష్ చేసుకుని కట్ చేసుకొని పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, టమాటాలన్నీ కూడా ఇలా 4 ముక్కల కింద నేను కట్ చేసి పెడుతున్నాను. ఈ పచ్చడి తయారు చేయడానికి బాండ్లీ అయితే తీసుకొని గ్యాస్ ఆన్ చేసుకొని బాండ్లీ హీట్ అయిన తర్వాత 2 కేజీల టమాటీ పచ్చడికి హాఫ్ కేజీ ఆయిల్ అయితే తీసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటీ ముక్కలన్నీ కూడా అందులో వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత మూత పెట్టి 1 మినిట్ పాటు దీన్ని బాయిల్ చేసుకోవాలి. తర్వాత మూత తీసేసి దీన్ని బాయిల్ చేసుకోవాలి. లేదంటే మూత అలా ఉంచేయడం వల్ల ఎక్కువ వాటర్ అనేది మనకు వస్తుందన్నమాట. జస్ట్ 1 మినిట్ పాటు మూత ఉంచితే సరిపోతుంది. ఎక్కువసేపు మూత ఉంచినట్టయితే కనుక వాటర్ అనేది మనకి ఎక్కువ వస్తుందన్నమాట. సో అలా ఎక్కువ వాటర్ రాకుండా ఉండాలి అంటే 1 మినిట్ పాటు ఉంచితే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా ఉడికిన తర్వాత సగము పైగా ఉడికిన తర్వాత దీంట్లో నేను 100 గ్రాముల చింతపండు అయితే తీసుకున్నాను. చింతపండు కూడా దీంట్లో వేసేసి ఇవి రెండు కలిపి ఉడికించుకోవాలండి. చింతపండు వేసిన తర్వాత ఇలా దగ్గరికంటే వస్తుంది కదండి. సో చూడొచ్చు మీరు. ఈ స్టేజ్లో ఉండగా టీ గ్లాస్ తోటి 2 టీ గ్లాసుల పచ్చికారం తీసుకున్నానండి నేను. ఒక టీ గ్లాస్కి కొంచెం తక్కువ సాల్ట్ తీసుకుంటున్నాను. 1 టీ స్పూన్ పసుపు తీసుకున్నానండి. ఇవన్నీ వేసిన తర్వాత మనం మిక్స్ చేసుకుని వీటిని బాయిల్ చేసుకోవాలి. కారం వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడికించవసరం లేదండి. ఒక 2-3 మినిట్స్కి మనకి ఆయిల్ అనేది పైకి తేలుతుందనమాట. సో ఆ స్టేజ్లో మనం గ్యాస్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇంకా చూస్తున్నారు కదండి, నాకు 3 మినిట్స్కి ఇలా ఆయిల్ అనేది ఇలా సపరేట్ అవుతూ ఇలా ఉందన్నమాట. సో ఈ స్టేజ్లో అయితే కనుక ఇంకా గ్యాస్ ఆఫ్ చేసేసుకోవచ్చు మనం. గ్యాస్ ఆఫ్ చేసి దాన్ని ఒక పక్కన ఉంచుకుని దీనికోసం మనం పోపు పెట్టుకోవాలండి. దీనికోసం బాండ్లీ తీసుకొని అరకప్పు ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు వేసానండి. ఆవాలు చిటపటమన్న తర్వాత వెల్లుల్లిపాయలు వేసానండి. వెల్లుల్లిపాయలు కట్ చేసుకుని వేసుకోవాలి, లేదంటే పేలుతుందండి. సో వెల్లుల్లిపాయలు వేసాను. మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఆవాలు ఇవన్నీ వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకుని దీన్ని మనం పచ్చడిలోనికి తిరగబోత వేసుకోవాలండి.
ఇలా వేసుకున్న తర్వాత పచ్చడి అంతా కూడా కలిసేలాగా మొత్తం కలుపుకోవాలండి. అంతేనండి, ఎంతో యమ్మీ అండ్ టేస్టీ tamato pacchadi అయితే మనకి రెడీ అయిపోయింది. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Raji kitchen And vlogs అండి. Thank you so much. అందరికీ నమస్కారం.